హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కనికరము గలవాడు, ప్రేమ స్వరూపి అయిన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఆయన నీ పట్ల ఎంత జాలి చూపుతున్నాడనే సంగతి నీకు తెలియడం లేదు. కానీ నువ్వు ఎన్నటికీ పాపములో నుంచి పరిశుద్ధతలోనికి రాకుండా ఉండగలుగుతావు. పాపము అనగా దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆజ్ఞ అతిక్రమించడమే పాపము. పాపము చేయు ప్రతివాడును నరకమునకు వెళ్ళును. పాపములో నుంచి పరిశుద్ధత పరచబడి పరిశుద్ధతలో నడిపించిన వారందరూ కూడా నిత్యరాజ్యాన్ని పొందుకొనేదరు. దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా నీవు దేవుణ్ణి అనుసరించి నడుచుకోవాలి. ఆయన ప్రేమ చూపుతున్నాడు నీ మీద. నీకుండే సమస్యనంతను కూడా దేవుడు విడుదల చేస్తున్నాడు. ఆయన గాయపడిన హస్తములతో నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాడు. నీ ప్రతి సమస్యను ఆయన విడుదల చేస్తూ ఉన్నాడు. నీవు ఆయన వైపు చూస్తే ఆయన నీ జీవితంలో ఇంకనూ అసాధారణమైన కార్యములు జరిగించే దేవుడు. ఎన్ని రోజులు నీవు దేవుని మీద తిరుగుబాటు చేయగలుగుతావు? అందుకనే మోషేతో వెళుతూ వెళుతూ చెప్తున్నాడు, మోషే, ఈ ప్రజలు నా మీద తిరుగుబాటు చేసి ఏమి చేయగలుగుతారు? మోషే, వీరి గురించి నువ్వు ఇంకా నన్ను అడగవద్దు. ఎందుకంటే ఆయన కోపం రగులుకుంటుంది. ఆయన కోపము రగులుకుంటుంది ఇశ్రాయేలు ప్రజల మీద. దేవుడు అంటే తెలుసు, దేవుడు ఎన్నో ఎన్నో కార్యములు చేసి ఉన్నాడు. ఎర్ర సముద్రమును దాటించినాడు, ఆహారం లేకపోతే పరలోకం నుంచి మన్నాను కురిపించాడు. సమస్తము దేవుడు అనుగ్రహిస్తున్నప్పటికైనా కూడా మోషే నలభై రోజులు సీనాయి కొండకు తండ్రి దగ్గరికి వెళితే మోషే ఏమైపోయాడో, మాకు ఒక దేవుడు కావాలి, ఒక దేవత కావాలని చెప్పేసి వారు ఏం చేసినారంటే ఒక దూడను ఏర్పాటు చేసుకొని ఆ దూడకు నమస్కారం చేస్తూ ఉన్నారు. దేవుని కోపం చూడండి, ఇంకా రగులుతుందా రగలదా? ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తి ఫరోరాజు బానిసత్వం నుంచి విడిపించిన తర్వాత వారు దేవునికి సాక్షులుగా ఉంటారులే అని అనుకున్నారు. మోషే కూడా ఎంతో ప్రయాసపడ్డాడు వారి నిమిత్తము. ఎందుకంటే మోషే ఒక నాయకుడు.
ఆ నాయకత్వం కింద ఉండి ఆ ప్రజలు ఏం చేస్తున్నారంటే, మోషే చెప్పిన మాట వినకుండా ప్రతి విషయంలో సనుగుతూ ఉన్నారు. ఈ మోషే ఇలా చెప్తాడు, అలా చెప్తాడు, మాకు ఆహారం లేదు, మాకు వసతులు లేవు, ఏ ఐగుప్తు సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా అని ప్రతి విషయంలో కూడా మోషే మీద సనుగుతూ ఉన్నారు ప్రజలు. అయితే దేవు మోషే కూడా ఇసుకుపడుతూ ఉన్నాడు. ఇసుకుపడి ఆయన ఒక మాట అన్నాడు, ఏమయ్యా ఈ ప్రజలు నేను ఏమన్నా కన్నానా? ఏమంటున్నాడు? ఈ ప్రజలు నేను కన్నానా? వీరెందుకు నా మీద ఎప్పుడు చూసినా ఇసుకు పడుతున్నారు అని చెప్పి ఆయన కూడా దేవుని దగ్గర అడిగాడు. చూడండి ప్రియమైన దేవుని, అందుకనే మనకు ఎగ్జాంపుల్గా ఈ యొక్క నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనంలో చెప్పుచున్న మాట ఎందుకు చెప్పుతున్నాడు ఆ మాట అంటే, కనికిరము దయ దీర్ఘశాంతము ఆయన దగ్గర ఉన్నది. ఆ కనికిరము పొందలేక ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఈ దినాల్లో సంఘాలలో కూడా అలాగనే ఉండిపోతున్నారు. సేవకుడు చెప్పిన మాటను లెక్క పెట్టరు. ఆ దినములలో మోషే చెప్పినట్టు ప్రజలు వినక అరణ్యంలో రాలిపోయారండి. ఈ దినాల్లో సంఘాలలో కూడా సేవకులు చెప్పిన మాట వినరు. ఆ ఈయనకేమిలే మచ్చు చెప్తాడు, ఇలాగ నడవాలంటే మాకెన్నడవుతుంది, ఇలాగ జీవించాలంటే మాకెప్పుడవుతుంది, మా సమయాన్ని మేము కేటాయించుకుంటాము. ఎందుకంటే ఆ రోజులలో మోషే చెప్పినట్టు కూడా వినక ప్రజలు దేవుని మీద సనుగుతూ, మోషే మీద సనుగుతూ వారు వెళ్ళాల్సిన గమ్యానికి వెళ్ళకుండా అరణ్యంలోనే రాలిపోయారండి. కొన్ని లక్షల జనం అరణ్యంలోనే రాలిపోయారు. వెళ్ళాల్సిన గమ్యానికి వెళ్ళలేదు. ఇద్దరు మాత్రమే వెళ్ళారు. వారు ఎవరు? కాలేబు, యెహోషువ. చూడండి ప్రియమైన దేవులారా, ఇన్ని లక్షల జనము ఏమైపోయినారు? ఆ రోజు ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నట్టే ఈరోజు ఇప్పటికి కూడా ప్రజలు ఉన్నారు. సంఘంలో దైవ సేవకులు చెప్పిన మాట వినరు. ఏదైనా సమస్య వచ్చిందంటే దేవుని మీద సనుక్కుంటున్నారు. పాస్టర్ గారు కుటుంబానికి రాకపోతే పాస్టర్ గారి మీద కూడా సనుగుతూ ఉన్నారు. కానీ వారు చేసే యొక్క తిరుగుబాటు గురించి వారు అర్థం చేసుకోవడం లేదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి విషయంలో కూడా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే చూడండి, మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము ఎలాంటి స్వభావము కలిగి ఉన్నాడో చూడండి. మొదటి యోహాను నాలుగు ఎనిమిది. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి వెరగడు. హల్లెలూయా. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు, ప్రేమ లేనివాడు దేవుణ్ణి వెరగడు. దేవుణ్ణి వెరగడు అని అంటే ఈ దినములలో చాలామంది అంటారు, భలేవాడు పాస్టర్ గారు, దేవుడు అంటే మాకు పిచ్చి ప్రేమ, దేవుడు అంటే అసలు మేము ఆయన తలుసుకోకుండా మేము పనిలోకి వెళ్ళము, దేవుని తలుసుకోకుండా మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళము, దేవుని తలుసుకోకుండా మేము ఇంట్లో లేవగానే ఒక్క పని కూడా చేయము. మంచిదే, మంచిదే. నోటి మాటతో చెప్పినట్టుగా క్రియ రూపకముగా కూడా నువ్వు జీవించాలి, జీవించాలి. నోటితో రెండు మాటలు మాట్లాడి నువ్వు వెళ్ళిపోయినంత మాత్రాన ప్రయోజనము లేదు. యేసుక్రీస్తు వారు అలాగనుకొని నీ కోసము భూమి మీదకి రాలేదు. నిన్ను పరిశుద్ధులుగా చేయాలని, నిన్ను పవిత్రులుగా ఉంచాలని, నిన్ను ఈ లోకములో నుంచి ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని ఆయన రాజ్యానికి తీసుకొని వెళ్ళాలని ఆయన ప్రేమ, ఆయన కృప నీకు విస్తారముగా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎంత మంచి దేవుడు అండి, ఎంత మంచి దేవుడు. ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఆయన ప్రేమ ఎన్నటికీ విడవదు, విడబాయనిది. ఆ ప్రేమలో నిలిచి ఉండాలి. ఇజ్రాయెల్ ప్రజలు సనిగినట్టు నువ్వు సనగవద్దు. దేవుని విషయంలో ఆసక్తి కలిగి ఉండు, దేవుని విషయంలో పరిగెత్తు, దేవుని విషయంలో ప్రయాసపడు, నీకు పరలోకములో ప్రతిఫలము దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో నీకు ఎవరు నీకు ప్రతిఫలము ఇవ్వకపోవచ్చు. నీవు పడుతున్న ప్రయాస, నువ్వు దేవుని విషయంలో చేస్తున్న కష్టము అంతా కూడా పరలోకంలో నుంచి ప్రభువు చూస్తా ఉన్నాడు. నా ప్రజలు నా వైపు ఎవరు తిరిగి ఉన్నారని ఆయన పరలోకం నుంచి తొంగి చూస్తా ఉన్నాడు.
ఆయన పరలోకముల నుంచి తొంగి చూస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రతి విషయంలో కూడా నువ్వు పరిశుద్ధాత్మ దేవునికి చోటివ్వాలి. పరిశుద్ధాత్మ దేవునితో సహవాసము చేయాలి. పరిశుద్ధాత్మతో నీవు ప్రతి క్షణము కూడా నువ్వు విశ్వసించాలి, విశ్వసించాలి. ప్రతి విషయంలో కూడా నీవు ఎన్నటికి కుడికి వెడమకు తిరగకుండా, ఎన్నటికి కుడికి వెడమకు తిరగకుండా నీ ప్రయాసంతా కూడా ప్రభు వైపు చూసి నువ్వు పరిగెత్తు. నీకు కావాల్సిన యొక్క ప్రతిఫలము నిత్య రాజ్యంలో దొరుకుతుంది. నీకు నిత్య రాజ్యంలో దొరుకుతుంది. ఈ మాటను నమ్ము చాలు. ఈ మాటను నమ్ముతే నీ జీవితంలో అసాధారణమైన కార్యములు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.